ఒక బుజ్జి ఫోన్ వాడుతూ ఫహద్ ఫాజిల్ మనకు ఇక్కడ చిత్రంలో కనిపిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సోషల్ మీడియా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్నారు. సామాన్యులు, సెలబ్రిటీలు విలువైన స్మార్ట్ ఫోన్స్ ఉపయోగించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కానీ ప్రస్తుతం ఇండస్ట్రీలో తోపు హీరో అయినప్పటికీ ఫహద్ చేతిలో చిన్న కీప్యాడ్ ఫోన్ ఉండడం చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. దీంతో ఆ ఫోన్ గురించి తెలుసుకోవడానికి నెట్టింట తెగ సెర్చ్ చేస్తున్నారు. ఫహద్ గ్లోబల్ బ్రాండ్ వెట్ నుండి వెట్ అసెట్ 4GB black అనే ఫోన్ ఉపయోగిస్తున్నారు. సమాచారం ప్రకారం ఈ ఫోన్ ధర $1199, అంటే దాదాపు ₹1,00,000 వరకు ఉంటుంది. Wild Ascent T Ferrari Nero limited edition 2008లో ప్రారంభించింది. Titanium body, scratch resistant నీలమణి crystal display, Ferrari leather back ప్యానెల్ను కలిగి ఉంది. ఇది నోకియా ఫీచర్ ఫోన్లలో సాధారణంగా ఉపయోగించే సిబిఎన్ ఓఎస్ ఆధారంగా కస్టమ్ వెట్ ఇంటర్ఫేస్తో నడుస్తుంది. ఇది ఇలా ఉంటే ఫహద్ ఫాజిల్ సోషల్ మీడియాకు దూరంగా ఉంటారన్న సంగతి తెలిసిందే. అలాగే కెమెరా ముందుకు రావడం, సెల్ఫీ ఫొటోస్ తీసుకోవడం తనకు అంతగా నచ్చదని గతంలో ఓ ఇంటర్వ్యూలో కూడా తను చెప్పుకొచ్చారు.